నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
Welcome to plus T V అండి.
yeah! Thanks అండి.
సార్, ఇప్పుడు బేసిక్గా మీరు ఒక హోమియోపతి డాక్టర్ కాబట్టి చాలా వరకు నేను వింటూ ఉంటాను homeopathy medicines యూజ్ చేస్తున్నాము, ఇంకొంతమంది అంటూ ఉంటారు అలోపతి అని. అసలు డిఫరెన్స్ ఏంటండి ఈ రెండిటికి?
రైట్. సో మనకు <clears throat> homeopathy అనడము, లేకపోతే అలోపతి అనడము, సిద్ధ అనడము, యునాని అనడము, లేకపోతే ఇట్లాంటి డిఫరెంట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
బేసిక్గా హోమియోపతిని సపరేట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటారనమాట.
ఓకే.
అలోపతి అనుకోండి, దాన్ని ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, లేకపోతే కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటారు, లేకపోతే మీరు ఒక కార్పొరేట్ హాస్పిటల్ పోయి తీసుకునే ట్రీట్మెంట్. సో దానికి డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
సో హోమియోపతి ఏంటంటే ఇలానే ఒక system of medicine. System of medicine అని మనం ఎందుకు కేటగరైజ్ చేస్తామంటే దానికి కొన్ని క్రైటీరియా ఉంటాయన్నమాట. ఈ క్రైటీరియా మ్యాచ్ అయితే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటాం అనమాట. సో ఆ ఏం క్రైటీరియా ఉన్నాయి హోమియోపతిలో?
హ్మ్.
హోమియోపతిలో క్రైటీరియా ఏంటంటే, సో మనకు చాలా డిసీజ్కి ఆన్సర్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సర్జికల్ డిసీజ్, కొంతమంది సర్జరీ, కొన్ని డిసీజెస్ సర్జరీ అవసరం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ స్టోన్స్ కానీ, లేకపోతే ప్రోస్టేట్ ప్రాబ్లం కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, సో మోకాల నొప్పులకు కానీ సర్జరీ అనేది అవసరం అనమాట. సో అట్లాంటివి మనం హోమియోపతిలో హ్యాండిల్ హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్.
అది కాకుండా మెడికల్ డిసీజ్ కొన్ని మనకు డయాబెటీస్ ఉంది, షుగర్ ఉంది, ఇవన్నీ మెడిసిన్స్తో తగ్గుతాయి అన్నమాట.
హ్మ్.
ఈ మెడికల్ డిసీజెస్ కూడా హోమియోపతిలో ట్రీట్ చేయొచ్చు.
హ్మ్.
అందుకు ఇది ఒక క్రైటీరియా అనమాట. ఇంకొక క్రైటీరియా ఏంటంటే ఏ ఏ ఏజ్ గ్రూప్లో, సో ఈవెన్ పిల్లవాడు పుట్టక ముందు నుంచి, అంటే ప్రెగ్నెన్సీ రావడానికి, ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో, డెలివరీ తర్వాత పిల్లకి ప్లస్ తల్లికి ట్రీట్మెంటు, పిల్లలు పెరిగే కొద్దీ అడాల్సెంట్లో ఉన్న వాళ్ళకి, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి, అడల్ట్స్కి, అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి మనం హోమియోపతి అనేది వాడచ్చు అనమాట.
ఓకే. హ్మ్.
ఇది ఒక క్రైటీరియా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే సింపుల్ డిసీజ్ నుంచి కాంప్లెక్స్ డిసీజ్ వరకు. సింపుల్ డిసీజ్ అంటే ఏంటి? కోల్డ్, ఫీవర్, ఇవన్నీ సింపుల్ డిసీజెస్.
ఓకే.
కాంప్లెక్స్ డిసీజెస్ అంటే ఏంటి? Brain tumours, brain cancers, so Covid, ఇట్లాంటి పెద్ద పెద్ద డిసీజెస్ కూడా హోమియోపతి వాడచ్చు అనమాట.
హ్మ్.
సో ఇది ఒక క్రైటీరియా. ఇంకొక క్రైటీరియా ఏంటంటే కామన్ డిసీజెస్ నుంచి రేర్ డిసీజెస్.
ఓకే.
సో మనం కొన్ని కామన్ డిసీజెస్ అంటే ఏంటి? డయాబెటీస్ కానీ, థైరాయిడ్ కానీ, ఇవన్నీ కామన్గా అందరికీ వస్తాయి. కొన్ని కొన్ని రేర్ డిసీజెస్ ఉంటాయంటే ప్రపంచంలో దీనికి ఎక్కడ ట్రీట్మెంట్ ఉండదు.
హ్మ్.
For example Creutzfeldt Jakob disease అంటాము, ఎస్ఎస్పి అంటాం, సబక్యూట్ స్క్లీరోజింగ్ పానెన్సెఫలైటిస్, ఇట్లాంటివి చాలా రేర్ డిసీజెస్ అనమాట.
హ్మ్.
So simple D common diseases నుంచి రేర్ డిసీజెస్ వరకు, సింపుల్ డిసీజెస్ నుంచి కాంప్లెక్స్ డిసీజెస్ వరకు, మెడికల్ డిసీజెస్, సర్జికల్ డిసీజెస్, అదేవిధంగా అన్ని ఏజ్ గ్రూపుల్లో వాడతాము. సో ఇంత వ్యాస్ట్గా ఉంది కాబట్టి దాన్ని కంప్లీట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటాం అనమాట.
అంటే.